హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్త రేషన్ కార్డులకు మళ్లీ దరఖాస్తులు, ఇలా అప్లై చేస్తేనే వస్తుంది. తెలంగాణ ప్రజలకు శుభవార్త. కొత్తగా రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకున్న వారికి ప్రభుత్వం అప్డేట్ అందిస్తుంది. గత ఏడాది డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమంలో రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించింది. తెలంగాణ ప్రజలకు శుభవార్త. కొత్తగా రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకున్న వారికి ప్రభుత్వ వర్గాల నుంచి అప్డేట్ వచ్చింది. గత ఏడాది డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమంలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించింది. అయితే కొత్త రేషన్ కార్డులపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన లక్షలాది దరఖాస్తులు ఇప్పుడు కొత్తగా అధికారికంగా మీ సేవ ద్వారా దరఖాస్తును స్వీకరించాలని ఆదేశాలు జారీ చేసింది ప్రభుత్వం. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఉన్నతాధికారులను ఆదేశించడం జరిగింది. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల నుంచి ఫిబ్రవరి నెలాఖరులోగా అప్లికేషన్ తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే ప్రజాపాలనలో రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్న వారు ఫిబ్రవరి చివరి వారంలో మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అభయహస్తం పేరుతో మొత్తం ఐదు గ్యారంటీలకు దాదాపు కోటి పది లక్షల దరఖాస్తులు వచ్చాయి. అందులో అత్యధికం కొత్త రేషన్ కార్డుల కోసం, ఇళ్ల కోసం అప్లై చేసుకున్న వారే ఉన్నారు. అర్హుల సంఖ్య ఎక్కువ ఉండడం కారణంగానే స్క్రూటినీ చేయడం ద్వారా అయ్యే పని కాకపోవడం వల్ల అధికారికంగా మీ సేవ ద్వారా అప్లై చేసుకోమంటుంది. కొత్త రేషన్ కార్డులతో పాటు రేషన్ కార్డులు పేరు లేని వారు కూడా మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని చెబుతుంది. ఈ ప్రక్రియను స్థానిక మీ సేవ కేంద్రాలు దరఖాస్తు చేసుకుంటే అర్హులను ఎంపిక చేయడంతో పాటు రేషన్ కార్డులు మంజూరు చేయాలని పౌర సరఫరాల శాఖ భావిస్తుంది. ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చిన అభయహస్త అప్లికేషన్, రేషన్ కార్డు, ధరణి తదితరుల కోసం అదనంగా పంతొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఏడు వందల నలభై ఏడు అప్లికేషన్లు వచ్చాయి. రేషన్ కార్డుల కోసం నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ అనే ప్రత్యేక సాఫ్ట్వేర్ను రూపొందించినట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో పేద మధ్యతరగతి ప్రజలకు రేషన్ కార్డు అత్యంత ఉపయోగం కావడంతో ఈ ప్రక్రియ సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లే తెలుస్తుంది. రేషన్ కార్డు లేని వారు ఫిబ్రవరి చివరి వారంలోగా మీ సమీపంలో మీ సేవలో దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసేందుకు పక్కాగా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తుంది. ఇందులో భాగంగానే ఓవైపు సంక్షేమ పథకాల అమలు, మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలపై ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి.